చేస్తే ఎలీషా పద్నాలుగు అద్భుతాలు చేశాడు. ఏలియా ఇద్దరు రాజుల దగ్గర సేవ చేస్తే ఎలీషా నలుగురు రాజుల దగ్గర సేవ చేశాడు. ఏలియా ఇరవై సంవత్సరాలు సేవ చేస్తే ఎలీషా నలభై సంవత్సరాలు సేవ చేశాడు. విచిత్రం ఏంటో తెలుసా? శక్తికి మించిన సేవ చేపిస్తాను అని అన్నాడు కదా, ఏలియాని వాడుకొని ఆ తర్వాత ఆయన కంటే శక్తివంతమైన దైవ సేవకుని దేవుడు లేవనెత్తాడు. ఇక్కడ మీతో పంచుకోమని నా ప్రభు నన్ను పురికొల్పుతున్న మాట ఏంటో తెలుసా? కలుగుతున్న కష్టాన్ని బట్టి కలవరపడకుండా కొంతకాలం ఓపిక పట్టు, ఆ కష్టాల మధ్యలోనే పిల్లలను చదివించుకో, ఆ కష్టాల మధ్యలోనే పిల్లలకి ఫీజు కట్టు, తినటానికి తిండి లేకపోయినా ఒట్టి అన్నంలో నీళ్లు పోసుకొని బెల్లపు ముక్క నంజుకొని ఉల్లిపాయ ముక్క నంజుకొని తినే పేద బ్రతుకైనా కొంచెం కాలం ఓర్చుకో. ఒకరోజు వస్తుంది, నిన్ను దీవించిన దానికంటే నీ కడుపున పుట్టిన బిడ్డలను నీ ఊహకు మించినంతగా, నీ ఊహల్లో కూడా అందనంత ఉన్నతమైన స్థితిలో నా దేవుడు నిశ్చయంగా ఆశీర్వదిస్తాడు. ఒకరోజు నువ్వు అంటావు, నా దేవుడు నన్ను మర్చిపోలేదు, నన్ను ఆశీర్వదించిన దానికంటే, నన్ను దీవించిన దానికంటే, నా భర్తను దీవించిన దానికంటే, నా భార్యను దీవించిన దానికంటే, నా పూర్వీకులను దీవించిన దానికంటే నా దేవుడు నా గర్భాన పుట్టిన నా పిల్లలను నాకంటే గొప్పవారిగా దీవించాడు అన్న మాట తప్పకుండా నీ నోటి నుంచి వస్తుంది. ఏలియా కంటే ఎలీషాని రెండంతలుగా అభిషేకించాడా లేదా? అబ్రహాము కంటే ఇస్సాకును గొప్పగా ఆశీర్వదించాడా లేదా? యాకోబు కంటే యోసేపును గొప్పగా ఆశీర్వదించాడా లేదా? హన్నా ఎల్కానా కంటే సమూయేలును గొప్పగా ఆశీర్వదించాడా లేదా? వారి జీవితాల్లో దేవుడు ఏ కార్యం చేశాడో తల్లి, పిల్లల కోసం ఏడుస్తున్న తల్లి, పిల్లల కోసం ఏడుస్తున్న తండ్రి, వారి జీవితాల్లో దేవుడు ఏ కార్యం చేశాడో నీ పిల్లల జీవితాల్లో కూడా నా దేవుడు ఆ కార్యం నిశ్చయంగా చేస్తాడు. అది నీ కళ్ళతో చూస్తావు, నీ చెవులతో వింటావు. ఈ ఆశీర్వాదాన్ని కన్నులారా చూసిన తర్వాతే నెమ్మదిగా ప్రభు దగ్గరికి వెళ్ళే కృప దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఏలియా ఏడు అద్భుతాలు.